Hi hello welcome to my channel Devansi vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగు. ఇక్కడ కాదు, ఇది మా ఇంట్లో కాదు, ఇది అమ్మ వాళ్ళ ఊర్లో అనమాట. వ్లాగ్ వచ్చేసి ఊరైతే వెళ్ళాము. త్రీ డేస్ హాలిడేస్ ఉండే, శుక్రవారము, శనివారం, ఆదివారం త్రీ డేస్ హాలిడేస్ ఉంటే ఇంకా ఎలాగో రాఖీ వస్తుంది కదా, రాఖీ పండగ, తమ్ముడికి ఈసారి రాఖీ కట్టాలి. స్కూల్ కూడా త్రీ డేస్ హాలిడేస్. ఇంకా చెల్లి వాళ్ళు అందరం కలిసి వెళ్ళాము. చాలా రోజులు అయిపోయింది అందరం కలిసాక. అంటే చెల్లి వాళ్ళు ఇక్కడ కలుస్తుంటారు, మా ఇంటికి వస్తూ ఉంటారు వారానికో పది రోజులకో పదహైదు రోజులకో అలా ఎప్పుడు వీలైతే అప్పుడు. నంద్యాలకి ఏమైనా పని మీద వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళి వచ్చి పోతారు. కాకపోతే తమ్ముడు వచ్చిన తర్వాత అందరం కలసడం ఇదే ఫస్ట్ టైం అనమాట. తమ్ముడు ఉన్నాడు, ఎలాగో రాఖీ ఫెస్టివల్ చేసుకోవాలి అనేసి దానికోసం వచ్చాము. అన్నీ కలిసి వచ్చాయన్నమాట ఈసారి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో వ్రతం ఏం చేసుకోలేదు, సింపుల్గా ఇంట్లో పూజ చేసేసుకొని గుడికి వెళ్ళి ఇంకా గుళ్ళో కూడా పూజ చేసుకొని ప్రసాదం పెట్టి ఇంటికైతే వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేసరికి చిన్న చెల్లి ఇక్కడ వడ చేసేస్తుంది కట్టెల పొయ్యి మీద. నేను పెద్ద చెల్లి గుడికైతే వెళ్ళాము. చిన్న చెల్లి ఇంకా పిల్లలు అందరూ ఉన్నారు, పిల్లలకు స్నానాలు కూడా చేయించలేదు అనేసి తను రాలేదు. తను మాత్రం ఇంకా ఇలా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉందన్నమాట. ఇవి వచ్చేసి అలసంద వడలు. ఇవి అమ్మ వచ్చేసి అలసందలు ఉంటే బ్యాలు ఎండాకాలం అప్పుడు పగలగొట్టి పెట్టిందనమాట. ఎప్పుడైనా మేము వెళ్ళినప్పుడు చేసుకోవాల్సిందే, అమ్మ యా చేసుకోదు. ఉండేది అమ్మ నాన్న ఉంటుండే ఇద్దరు. ఇప్పుడు తమ్ముడు వచ్చాడు, ఒక నెల అయింది లేండి, తమ్ముడు స్టడీ అయిపోయింది, తను వచ్చేసాడనమాట. ఇంకా ఇంకా మీరు వచ్చి నాకు చేసుకుందరే అనేసి ఏం చేసినా సరే అమ్మ మా కోసం పెడతా ఉంటుంది అలానే. ఇంకా ఆ రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్కు అలసంద వడ చేసుకొని చట్నీ చేసుకున్నాము. మధ్యాహ్నానికి అమ్మనే చుక్కకూర పప్పు చేసి అన్నం చేసినది. ఇంకా నేను వంట ఏం చేయలేదు, పడుకున్నాను అనమాట. ఇది వచ్చేసి శనివారం రోజు ఇక్కడ రాఖీ పండగ కదా రోజు సాయంత్రం అయితే ఇక్కడ మా తమ్ముడికి మా పిల్లలకి అందరికి ఇక్కడ రాఖీలు అయితే కడతా ఉన్నారనమాట. లాస్ట్ ఇయర్ తమ్ముడు లేడు, ఇంకా మిస్ అయ్యాము. ఈసారి మాత్రం ఉన్నాడు. అలాగే హాలిడేస్ కూడా కలిసి వచ్చాయి అనేసి ఊరికి ప్లాన్ చేసుకొని వచ్చిన తర్వాత ఫైనల్గా రాఖీ అయితే కట్టేస్తున్నాము. మా తమ్ముడికి నేను మా చెల్లి వాళ్ళు ఇద్దరం కట్టాలి. మా చిన్నోడికి పెద్దోడికి నా కూతురు, మా చిన్న చెల్లి కూతురు, పెద్ద చెల్లి కూతురు, వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు కడతారు ముగ్గురికి. మా చిన్న చెల్లికి ఒక్కడు, మా పెద్ద చెల్లికి ఒక్కడు, మొత్తం కలిసి వాళ్ళు నలుగురు అన్నదమ్ములు అనమాట. మా మా చిన్నోడు పెద్దోడు, మా చిన్న చెల్లి కొడుకు, పెద్ద చెల్లి కొడుకు, వాళ్ళ నలుగురు, మా తమ్ముడు, వీళ్ళ ఐదు మందికి మొత్తం రాఖీలు కడుతున్నారు ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు. మా నాన్న మాత్రం టీవీ చూసుకుంటూ కూర్చున్నాడు. మా అమ్మ కూడా మా దగ్గరే ఉంది. సింపుల్గానే అనమాట, ఏం సెలబ్రేషన్ ఏం ఉండదు. ఇంక అందరికీ బొట్లు పెట్టి ఇక్కడ ఎవరు రాఖీలు అయితే వాళ్ళు కట్టేస్తూ ఉన్నారు. ఇంకా చిన్న చెల్లి కూతురు కట్టమంటే రాఖీ కట్టట్లేదు అనమాట, తను ఏడుస్తూ ఉంది. అమ్మ ఎత్తుకుంది ఇక్కడ, చిన్న చెల్లి కొడుకును చెల్లెలు ఎత్తుకుంది అనమాట. అది కట్టమంటే కట్టనే కట్టట్లేదు, నేను కట్టానని ఏడుస్తుంది. ఫైనల్గా అయితే కట్టిందనమాట. అంటే కట్టడానికి రాదు, జస్ట్ రాఖీ పట్టుకొని చేయికి పట్టించిన తర్వాత చిన్న చెల్లి కట్టేసింది. ఒకరి తర్వాత ఒకరు ఇక్కడ రాఖీలు అయితే కట్టేస్తూ ఉన్నారనమాట. ఇంకా స్వీట్ వచ్చేసి ఇంట్లో గులాబ్ జామున్ చేశాను మధ్యాహ్నము. పిల్లలు మొత్తం సాయంత్రానికే ఖాళీ చేసేసారనమాట, బాగా తినేసారు ఫుల్. ఇంక ఈరోజు కదా మధ్యాహ్నం వరకు మిక్చర్ చేసే పని ఉంటే అది పెట్టుకోయినాము. మిక్చర్ చేసేసామన్నమాట, బూందీ మిక్చరు. ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఇంట్లో స్వీట్లు ఉన్నాయి, నువ్వుల ముద్దలు ఉన్నాయి, కజ్జికాయలు ఉన్నాయి, గారెలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఊరు నుంచి ఏమేమి తెచ్చుకున్నానో అనేది కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను అనమాట. ఇక్కడ పిల్లలు కట్టిస్తూ ఉన్నాం చూడండి. మా చిన్న చెల్లెలు కుదిరి నేను కట్టను కట్టనని ఏడుస్తూ ఉంది. సర్లే వదిలేసేయి ఇంకెందుకు బలవంతం పెడతావు అంటే లాస్ట్కి ఆమె కట్టడానికి వచ్చిందనమాట. ఇంకా రాఖీలు కట్టేస్తూ ఉన్నారు, ఒక పక్క స్వీట్ తినిపిస్తూ ఉన్నారు. మా పిల్లల్ని అయితే ఏదైనా చేస్తున్నామంటే వీళ్ళని అస్సలు పట్టుకోలేము. ఇంకా ఒకరి మించి ఒకరు తయారవుతారు. ఇదిగోండి వాళ్ళకి స్వీట్ పెట్టండి అంటే ముందు వీళ్ళే తినేస్తూ ఉన్నారు. మొత్తం గిన్నె మొత్తం ఖాళీ చేసేసారు. అసలు నేనంటే ఒక్కటే ఒకటి తిన్నాను గులాబ్ జామున్ అంతే. ఏ మాకు అసలు లేనే లేవు, మొత్తం పిల్లలే తినేశారు. బాగా ఇష్టంగా తిన్నారనమాట. గులాబ్ జామున్ నేను చేయడమే తక్కువైందిలేండి ఈ మధ్య, నాకెందుకో ఇష్టం ఉండదు గులాబ్ జామున్ అంటే. ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను ఇంట్లో. ఇంట్లో చేయక కూడా చాలా రోజులు అయిపోయింది అనమాట. రోజులే కాదు నెలలు అయి ఉంటుంది. ఇంతకుముందు సరుకులు తెచ్చుకోవడానికి బయట ఇక్కడ మార్టుకు వెళ్ళేదాన్ని, అక్కడ తీసుకొచ్చుకునేదాన్ని. ఇప్పుడు ఇంకా జనరల్ స్టోర్లో కిరాణం స్టోర్లు ఉంటాయి కదా, వాటిలోనే తెచ్చుకుంటున్నాము. ఇంకా దానికోసం ఏం తెచ్చుకోవట్లేదు అనమాట. లిస్ట్లో ఏం సరుకులు కావాలో అవి ఒకటి రాసి తెచ్చుకుంటాను. ఎప్పుడన్నా అవసరం అన్నప్పుడు కింద షాపుకి వెళ్ళి తెచ్చుకుంటాను. మా ఇంటికి దగ్గరనే ఉంటుంది. కిందికి దిగి వెళ్ళామంటే ఒక రెండు షాపులే అడ్డము, మెయిన్ రోడ్ మీదే ఉంటుంది షాప్ వచ్చేసి, అక్కడ దొరుకుతాయి అన్నమాట అన్నీ. ఇంక ఇక్కడ మా చిన్న చెల్లి కూడా ఇంకా మా తమ్మునికి రాఖీ కట్టేసి స్వీట్ పెట్టేసింది. ఇంక ఇప్పుడు రెడీ అయ్యిందనమాట మా చిన్న చెల్లి కూతురు కట్టడానికి. ఇంకా నా మా చిన్నోడికి అయితే కడుతుంది, వాడేమో మా చిన్న చెల్లి కొడుకు ఆటలు ఆడుతూ ఉన్నాడు అనమాట. దీంతో పోలిస్తే వాడే బెటర్. ఈ పిల్లకి మాత్రం వాళ్ళ అమ్మనే కావాలి, వాడికి ఏం అవసరం లేదు. ఆటలు ఉంటే చాలు చిన్నోడికి బాగా ఆడుకుంటాడు. ఇంక ఇలా రాఖీ అయితే కట్టేశాను. ఇంకా నేను సండే రోజు మార్నింగ్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి అంతా వచ్చేసాను అనమాట అమ్మ వాళ్ళ ఇంటి నుంచి. పిల్లలకి కొంచెం పనులు ఉన్నాయి ఇక్కడ, కటింగ్ చేయించాలి బాబుగాడికి, చిన్నోడికి. పెద్దోడికి మండే రోజు ఎగ్జామ్ ఉండే అనమాట, చదువుకోవాలి. ఇంకా బ్యాగ్స్ కూడా కొంచెం చిరిగిపోయి ఉన్నాయి. మా ఆయన బ్యాగ్స్ అన్నీ ఇవ్వు కుట్టించుకొస్తాననేసి చెప్పేస్తే బ్యాగ్లో ఉన్న బుక్స్ అన్నీ తీసి ఇక్కడ కింద పెట్టేశాను. ఆ బ్యాగ్ కూడా ఊరికి తీసుకెళ్ళినాను అనమాట. ఒక బ్యాగ్లో చిన్న పాపవి చిన్నోడు బుక్స్ పెట్టుకున్నారు. ఇంకా పెద్దోడు వాడి బ్యాగ్ వాడు తెచ్చుకున్నాడు. చదువుకోవడం రాసుకోవడం హోంవర్క్స్ ఎక్కువ ఇచ్చారనమాట, త్రీ డేస్ హాలిడేస్ అని. ఇంకో బ్యాగ్లో ఇంకా బట్టలు అవన్నీ లగేజ్ ఉండే. పోయేటప్పుడు మూడు బ్యాగులు అయ్యాయి. వచ్చేటప్పుడు కూడా అన్నీ తీసుకొచ్చుకున్నాను. కాకపోతే కొన్ని తెచ్చుకున్నాను, స్నాక్స్ అలాంటివి ఏమేమి చేసేవారో అవన్నీ. నెక్స్ట్ డే మళ్ళీ పంపించింది అనమాట అమ్మ. ఇంక బూందీ మిక్చర్ అమ్మ వాళ్ళ ఇంట్లో చేశాను అన్నాను కదా, ఇవే అనమాట. ఈ బాక్స్ నిండా పెట్టి పంపించింది. నేను వద్దులే అమ్మ, ఇంట్లో శనగపిండి దండిగా ఉంది, నేను చేస్తానులే చేసుకుంటాను అన్న కూడా వినలేదు. లేదు చేస్తున్నాను, ఇక్కడ ఉన్నాయి కదా పిల్లలు తింటారు, నువ్వు ఎప్పుడు చేస్తావో ఏమో అనేసి పెట్టి పంపించింది అనమాట. ఇవి దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలో అలా ఉంటాయి. బాక్స్ చూడడానికి చిన్నగా కనిపిస్తుంది, దండిగా పట్టేస్తాయి. అలాగే నువ్వుల ముద్దలు, ఈ బూందీ మిక్చరు, ఇంకా కొబ్బరి గిన్నెలు, గాజులు అన్నీ పంపించింది అనమాట సారాలాగా అమ్మ వచ్చేసి. ఇందులో ఇంకా పెద్ద చెల్లి చిన్న చెల్లి వాళ్ళు ఇంతకుముందు తెచ్చారన్నాను కదా, వాళ్ళవి ఒక రెండేమో ఉన్నాయి, మిగతావి ఇంకా అమ్మ పంపించినవి. నేను ఎక్కువ వద్దులేమో అని చెప్తే కూడా లేదు, ఇవ్వాలే అలాగ పద్ధతి అని చెప్పేసి పెట్టేసిందమ్మ. ఇప్పుడే కదా, ఎప్పుడు ఊరు వెళ్ళినా ఎవరో ఒకరు వస్తున్నా ఏమో ఒకటి పెట్టి పంపిస్తూనే ఉంటుంది. ఇవి దంచిచ్చినాయి కాబట్టి బాగా ఆయిల్ ఆయిల్ ఉన్నాయి చూడండి. మనం మిక్సీ పట్టేస్తే ఇంత టేస్ట్ ఉండవు, ఇంత ఆయిల్ కూడా ఉండదు. ఇంకా ఊరు నుంచి రావడం ఆలస్యమే. ఇంకా పిల్లల బట్టలు అన్నీ ఉన్నాయి కదా ముందు రోజు ఇచ్చేసినవి, అవన్నీ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి ఇల్లంతా కసులు కొట్టి బండలు తుడిచి ఈ బ్యాగులు తీసుకుపోయినవన్నీ సర్ది పెట్టేసి ఇంక ఇలా ఏదో పని ఉంటూనే ఉంటుంది. ఇంకా ఆ రోజు సండే రోజు ఊరు నుంచి వచ్చేటప్పుడు అమ్మ చికెను, మటను, కలర్ రైస్, గోంగూర ఇవన్నీ పెట్టి పంపించింది. చికెన్ మటన్ అయితే నేను ఈ శ్రావణ మాసం మొత్తం ఏం తినను, ఎగ్గు కానీ ఇలాంటివి. మేము ఇక్కడ ఉన్న రోజులు మా పిల్లలు మా ఆయన కూడా తినలేదన్నమాట. ఇంకా ఊరు వెళ్ళిన రోజు గురువారం వెళ్ళాము. ఆ రోజు అలా నాన్న చికెన్ తీసుకొచ్చాడు. చెల్లి వాళ్ళు మాకంటే ముందే ఊరు వెళ్ళారనమాట. వాళ్ళు చేసి పెట్టేశారు, రొట్టె చేసి ఆ రోజు చికెన్ చేశారు. మళ్ళీ ఈరోజు వచ్చే రోజు కూడా చిన్న చెల్లె చేసింది చికెన్ మటన్. నేను ఓన్లీ కలర్ రైస్ చేసేసి గోంగూర చట్నీ ఒకటి చేశాను అనమాట. ఇంక ఈరోజు నేను అదే తిన్నాను. ఇంకా అమ్మ ఏం వండుకుంటావులే అమ్మ తీసుకెళ్ళు అనేసి ఇంకా మా ఆయనకు పిల్లలకి అందరికీ పెట్టింది. చికెన్ మాత్రం మా పిల్లలు ఊడ్చి పడేశారు. ఈ బాక్స్లో ఇప్పుడు చూపించేది మటన్, అది ఇంకా మా పిల్లలు ఎవరు తినలేదన్నమాట. ఇంకా మా ఆయన నేను కూడా తినను, ఇన్ని రోజులు తినలేదు కదా వద్దంటే ఇంక ఏం కాదు మటన్ వేస్ట్ అయితే తినలే, నేను ఒకదాన్ని ఉంటానులే అనేసి ఇంకా ఇంకా వాళ్ళ ముగ్గురు అయితే తినేశారు. నేను ఈ గోంగూర కలర్ రైస్ అయితే తిన్నాను. రాత్రికి వచ్చేసి ఈ కూర అన్నం ఉండింటే మా ఆయన తిన్నాడు, నేను అన్నం చేసి పప్పుచారు చేసుకొని అది తిన్నాను.